Hi friends, welcome to my channel. ప్రాణాపాయస్థితిలో వున్న మీనా నిజం తెలుసుకొని రోహిణి చంప పగలగొట్టిన బాలు. అసలు మీనా ప్రాణాపాయ స్థితిలో ఉండడం ఏంటి, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు జాతకంలో దోషముందని నివారణ అంతా కూడా చెప్తూ ఉంటారు పరిహారాలు పంతులు గారు. అయితే కటిక ఉపవాసం ఉండి దుర్గాదేవిని కాలభైరవుణ్ణి పూజిస్తే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయని పంతులు గారు చెప్పడంతో ఇక మీనా అయితే కటిక ఉపవాసం చేస్తూ దుర్గాదేవి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. అలా ప్రదక్షిణ చేస్తూ ఉండగానే కళ్ళు తిరిగి పడిపోతుంది మీనా. ఇక కళ్ళు తిరిగి పడిపోయిన మీనాని చూసి బాలు అయితే పక్కనే ఉన్న నీటిని తీసుకొని తాగమని ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే, వద్దు, నేను కటిక ఉపవాసం ఉన్నాను, ఇప్పుడు నేను నీళ్లు తాగితే ఉపవాసం చెడిపోతుంది అని మీనా అంటూ ఉంటుంది. అసలు నీకేమన్నా అర్థమవుతుందా? కటిక ఉపవాసం ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది? అసలే కళ్ళు తిరిగి పడిపోయావు, ఎందుకు ఇవన్నీ అని బాలు అంటూ ఉంటే, మీ జాతకంలో దోషముందని పంతులు గారు చెప్పారు కదా, జాతకంలో దోషాలు పోవాలంటే ఇలా కటిక ఉపవాసం ఉండాలి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే నేను పుట్టిన వెంటనే ఈ జాతకం మూలానే నా జాతకం బాగోలేదని నేను నా తల్లికి దూరం అయిపోయాను. నా జాతకంలో దోషాలు ఉన్నాయని నా తల్లి నన్ను దూరం పెట్టింది, కొడుకుగానే చూడడం లేదు. ఇప్పుడు కూడా నువ్వు నా జాతకంలో దోషాలు ఉన్నాయని నువ్వు కూడా నా జీవితంలో నుంచి వెళ్ళిపోతావా అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఇక బాలు అడిగిన ఆ ప్రశ్నకి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు? జాతకంలో దోషాలు ఉన్నంత మాత్రాన నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానని ఎలా అనుకుంటున్నారు అని మీనా అయితే బాలుతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నేను పుట్టినప్పుడు పంతులు గారు నా జాతకంలో దోషం ఉందని, నేను ఇంట్లో పుట్టడం వల్ల ఎవరొకరికి ప్రాణహాని కలుగుతుందని చెప్పారు. దాంతో మా అమ్మ ఇంట్లో ఎవరికి ఏమవుతుందా అని జరిగే పరిస్థితులు కూడా పంతులు గారు జాతకంలో దోషాల వల్లే ఉన్నందువల్లే జరుగుతున్నాయని అనుకొని నన్ను షీలా డార్లింగ్ దగ్గర పెట్టి తను దూరంగా ఉంది. నన్ను కొడుకు అని కాదనుకొని తను నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. నా కారణంగానే పెద్దన్నయ్య చనిపోయాడని చెప్పి నన్ను ఇంకా దూరం పెట్టి అసహించుకోవడం మొదలుపెట్టింది. ఇంకా నాన్నకి నేను కొడుకన్నా గుర్తు ఉంది కాబట్టి ఇలా అమ్మ దగ్గర ఉంచుతున్నాను. లేకపోతే నాన్న కూడా అమ్మలాగే ఆలోచిస్తే నేను ఎప్పుడో బయటికి వెళ్ళి అనాథలా బ్రతికేవాణ్ణి అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి, మీ బాధ నాకు అర్థమయ్యింది, తల్లి ప్రేమకి దూరమయ్యి మీరు ఎంత ఆవేదనని అనుభవిస్తున్నారో నేను అర్థం చేసుకున్నాను. జాతకంలో దోషాలు ఉన్నాయనో, ఎవరో మీ మీద ఏదైనా చెప్పారనో నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. జీవితాంతం నేను మీతోనే ఉంటానని నేను మీకు మాట ఇస్తున్నాను. కష్టంలో సుఖంలో మీకు నేను వెన్నంటే ఉంటాను అని అంటూ మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది. మీనా ఎప్పుడైతే బాలుతో అలా చెప్పిందో ఇక వెంటనే బాలు అయితే మీనాని కౌగిలించుకుంటాడు. కౌగిలించుకొని ఇన్ని రోజులు ఇలాంటి ప్రేమ దక్కక నేను ఎంతో ఆవేదనకి గురయ్యాను అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా బాలు ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని భార్యాభర్తలుగా ఒకటవుతారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ప్రభావతి అయితే రోహిణి మనోజుల పెళ్లి ముహూర్తం పెడుతుంది. పెట్టి రోహిణికి ఫోన్ చేస్తుంది. అప్పుడే రోహిణి వాళ్ళ అమ్మకి చెప్తుంది, నువ్వు కేవలం నా తల్లిగా కాకుండా ఒక చుట్టంగా మాత్రమే నా పెళ్ళికి రావాలి అని అంటూ ఉంటుంది రోహిణి వాళ్ళ అమ్మతో. అప్పుడే వాళ్ళమ్మ ఆశ్చర్యపోతూ, అదేంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు, నేను ఒక చుట్టంగా బంధువుగా అతిథిలాగా నీ పెళ్ళికి రావాలా అని అంటూ ఉంటే, అవును, నా జీవితం సంతోషంగా ఉండాలన్నా, నా పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలన్నా నువ్వు చేయవలసిన పని ఇదే అని రోహిణి అయితే తన తల్లికి చెప్తుంది. నాకు కావాల్సింది నీ జీవితం బాగుండడం, నీ జీవితం బాగుండడం కోసం నేను ఏదైనా చేస్తాను అని రోహిణికి మాట ఇస్తుంది వాళ్ళమ్మ అయితే. తరువాత ఇక సత్యమైతే బాలు మీనలను ఇద్దరిని ఇంటికి పంపించమని చెప్పి ఫోన్ చేస్తాడు సుశీలతో. వాళ్లతో పాటు బయలుదేరి నువ్వు కూడా రామ్మా అని అంటాడు. అప్పుడే సుశీల అయితే నేనెందుకురా అని అంటూ ఉంటే, మన మనోజ్కి పెళ్ళమ్మ, మరో మూడు రోజుల్లో పెళ్లి జరగబోతుంది, నువ్వు కూడా రావాలి అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే బాలు అయితే ఫోన్ తీసుకొని ఆ మనోజ్ గాడి గురించి ఆ అమ్మాయికి అన్ని విషయాలు చెప్పే మీరు ఈ పెళ్లి ముహూర్తాలు పెట్టించారా అంటే నేను అక్కడ ఉంటే పెళ్లి చెడగొడతానని ఇక్కడికి పంపేసి డ్రామా ఆడుతున్నారా అని అంటూ ఉంటాడు బాలు. అదేం లేదురా, మనోజ్ గాడి జీవితం ఇప్పటి వరకు నాశనం అయిపోయింది. వాడికి ఉద్యోగం వస్తే లోను ద్వారా మన అప్పు తీర్చేస్తాడు. వాడి జీవితం సంతోషంగా ఉండాలంటే ఆ రోహిణి అమ్మాయి కరెక్టే, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఏ గొడవ చేయకుండా పెళ్లిలో నువ్వే దగ్గరుండి అన్నీ చూసుకో అని సత్యమైతే బాలుతో అంటాడు. అప్పుడే మీనా కూడా బాలుకి చెప్తుంది అర్థమయ్యేటట్టు. దాంతో ఇక బాలు అయితే ఈ పెళ్లి జరగాలని కోరుకుంటాడు. ముగ్గురు కూడా ఊరికి బయలుదేరి వస్తారు. వచ్చిన తర్వాత ఇక దగ్గరుండి పెళ్లి ఏర్పాట్లు అన్నీ చేస్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీనాక్షితో అంటూ ఉంటుంది, ఈ దురదృష్ట జాతకుడు పనులు చేస్తున్నాడు, ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ ఉంటే అప్పుడే మీనాకి కోపం వచ్చి ఇక ప్రభావతి దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, కన్న కొడుకుని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు, మీకు కన్న తల్లేనా మీరు? కొడుకు ఏ తప్పు చేసినా సరే కన్న తల్లి కడుపులో పెట్టుకుని దాచుకుంటుంది, అలాంటిది మీరు ఏ తల్లి కూడా ఏ కొడుకుకు వేయని శిక్ష మీరు వేశారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ప్రభావతి అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుకో అని ప్రభావతి మీనాని తిడుతూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి అయితే పెళ్లి పట్టుకొని మీరిద్దరూ ఈ గొడవేంటి అమ్మ మీనా, మీ అమ్మకి పూలు ఆర్డర్ చేశారు, ఇంకా తీసుకురాలేదు, నువ్వు వెళ్తావా అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే నేను వెళ్ళి తీసుకొస్తాను అని పూలు తేడానికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది మీనా. అలా పూలు తేడానికి వెళ్ళిన మీనాకి రోహిణి తల్లి అయితే బస్సు దిగి వస్తుండడం కనిపిస్తుంది. అప్పుడే రోహిణి తల్లిని చూసి మీనా దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అడుగుతూ ఉంటుంది, మీరా అమ్మ ఏంటి ఇలా వచ్చారు అని అంటూ ఉంటే, మా అమ్మాయి పెళ్ళమ్మ, పెళ్ళికి వచ్చాము అని అంటూ ఉంటుంది. సరేనమ్మా రండి అను, మీ అమ్మాయి ఎవరు, ఎలా ఉంటుంది అని అంటూ ఫోటోని చూపించమంటుంది మీనా. అప్పుడే ఫోటోని చూపిస్తుంది ఈ తల్లి అయితే. అప్పుడే ఇక రోహిణి తల్లి చూపించిన ఫోటోని చూసి షాక్ అయిపోతూ తను మీ అమ్మాయా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, మా అమ్మాయిని చూసారా అంటే చూడలేదు, ఇప్పుడే చూడడం, ఎక్కడో చూసినట్టు జ్ఞాపకం ఉంది, తను బ్యూటీషియన్ కదా అని అంటూ ఉంటే, అవునమ్మా తను బ్యూటీషియనే, ఇప్పుడే తను పెళ్ళవుతుంది, కానీ కన్న కూతురు పెళ్ళికి అతిథిలాగా వెళ్ళాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. అతిథిలాగా వెళ్ళడం ఏంటి అని అనగానే, అవునమ్మా మా అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, తనకి ఇదిగో ఈ వీడు ఎవరో కాదో మా అమ్మాయి కొడుకే అంటూ రోహిణి గతం గురించి మీనాకి చెప్పేస్తుంది. ఇక రోహిణి అబద్ధం చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకుంటుందని తెలుసుకున్న మీనా అయితే మీ అమ్మాయి దగ్గరికి నేను తీసుకువెళ్తాను రండి అంటూ మీనా అయితే తన తల్లిని తీసుకుని రోహిణి తల్లిని బయలుదేరుతుంది కళ్యాణ మండపం దగ్గరికి. అప్పుడే రోహిణి తల్లిని తీసుకొని మీనా బయలుదేరడం అంతా కూడా రోహిణి ఫ్రెండ్ అయితే చూసేస్తుంది. రోహిణికి ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఆ మీనా పెళ్లి మండపానికి రావడానికి వీల్లేదు, నీకు తెలిసిన రౌడీలు ఉంటే మీనాని చంపించేసాయి అని అంటూ షాక్ ఇస్తుంది రోహిణి తన ఫ్రెండ్కి. అప్పుడే ఇక రోహిణి చెప్పినట్టు వాళ్ళ ఫ్రెండ్ అయితే తనకు తెలిసిన రౌడీలకి ఫోన్ చేసి మీనాకి యాక్సిడెంట్ చేయమని చెప్తుంది. మీనా వస్తున్న ఆటోకి యాక్సిడెంట్ చేయడంతో మీనాకి అలాగే రోహిణి వాళ్ళ అమ్మకి కూడా గాయాలు అవుతాయి. గాయాలు అవడంతో వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇది తెలుసుకున్న బాలు హాస్పిటల్కి వెళ్తాడు. వెళ్ళిన తరువాత అప్పుడే మీనా అయితే రోహిణి గురించి బయట నిజం తెలుసుకున్న బాలు కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి మనోజ్ రోహిణి మెడలో తాళి కట్టబోతూ ఉండగా రోహిణి చంప పగలగొట్టి రోహిణి బండారాన్ని బయట పెడతాడు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.